ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
మా ఆర్డీఓకేమో వినతి పత్రం ఇవ్వాలంటున్నాడు. మా ఆర్డీఓ చూస్తుంటే ఇసుక మట్టి అంతా బాగా ఎత్తుతున్నాడు. ఇంకెవడికి ఇలా నేను దొంగకే ఇచ్చినట్టు ఉంటుంది నాది ఆలోచన. నేనే దొంగకే యాప్ లెక్కెత్తుతానంట, నెల నెల పది లక్షలు ఎత్తి ఇచ్చాడు అంటే నేను యాప్కే ఇచ్చావు మా బాప మీరే ఇచ్చుకోపండి, నేను ఈయనే ఉంటా పైన పండు. నువ్వే ఈ యాప్ ఆధ్వర్యంలోనే జరుగుతుందంట దందా అంతా. డెఫినెట్ గా ఎవరైతే అధికారులు ఈ విధంగా ఉంది కదా అని చట్ట వ్యతిరేకంగా చేసినారు ఖచ్చితంగా శిక్షార్హులు. ఇది పోతుంది, ఆడొచ్చది సబ్ జైలు అంతా ధర్మవరం జాతర అవుతాను ఆడ కూర్చున్నాడు. ఈడ పోతుంది, ఆడొస్తుంది, ఆడొస్తుంది. ఈ ఆఫీస్ కావాలంటే ఆ ఆఫీసు, ఏదో ఒక ఆఫీస్కి అయితే ఖచ్చితంగా పోవాల్సి వస్తుంది. కాబట్టి డెఫినెట్ గా అందరూ కూడా చట్ట వ్యతిరేకంగా అత్యుత్సాహంగా చేస్తున్నారు. దీనికి ఇంకెవరు చూడటం లేదులే మేము ఏం చేసినా అనుకునే వాళ్ళందరికీ కూడా తగిన విధంగా బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఏం బా ఇచ్చినారా? లేదా? ఏదన్నా క్యాష్ తీసుకోప్పా పని అవుతుంది. లేడా? లేడా? ఆయమ్మ ఉంటా చూడు, ఏవో గోడలు కతికేయండి మామూలు మనం చేస్తా అంటారు కదా. ఏం పా అర్జీలు తీసుకోవడానికి కూడా లేరన్నా? ఏమంట? ఆర్డీఓ గారు గుడ్ మార్నింగ్. ఆర్డీఓ గారు ఒకసారి కేతిరెడ్డి చూడండి మొహము. నన్ను చాలాసార్లు గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. Thank you very much.